ఆణిముత్యం. ఆణిముత్యాలలో ఈనాటి ఆణిముత్యం. డబ్బు లేదు, మేము ఇతరులకు ఏమి సాయం చేయగలము అని చాలామంది అనుకుంటూ ఉంటారు. మీ దగ్గర డబ్బే ఉండవసరం లేదు. ఇతరులతో పంచుకోగల ఐదు నిధులు మీరు కలిగి ఉన్నారు. మొదటిది మీ ముఖం. మీరు ఇతరులతో మీ ఆనందాలను, సంతోషాలను పంచుకోవచ్చు. ఇది ఇతరులపై అద్భుతమైన ప్రభావాన్ని చూపుతుంది. కళ్ళు. మీరు రెండు కళ్ళు. మీరు మీ ప్రేమ మరియు శ్రద్ధతో ఇతరులను చూడవచ్చు, కరుణతో చూడవచ్చు. మూడవది భగవంతుడు ప్రసాదించిన నోరు. ఈ నోటితో ఇతరులకు మంచి విషయాలను చెప్పవచ్చు, వారికి మంచి మార్గాన్ని చూపవచ్చు. నాలుగు గుండె. మీకు ప్రసాదించిన గుండె. మీది దయగుల హృదయం అయితే భగవంతుణ్ణి ప్రార్థించండి. మీరు సంతోషంతో పాటు ఇతరులు కూడా ఆనందంగా ఉండాలని మీరు ఆ భగవంతుని కోరవచ్చు. ఐదు మీ శరీరం. మీ శరీరంతో ఎన్నో మంచి పనులు చేయవచ్చు. ఇతరులకు అవసరమైనప్పుడు వారికి మీరు చేతనైన సాయాన్ని చేయగలగవచ్చు. భగవంతుడు మనకిచ్చిన జీవితం కలకానిది, విలువైనది. ప్రతి క్షణం ఆనందంగా ఉంటూ పది మందికి చేతనైన సాయం చేయిస్తూ జన్మను చరితార్థం చేసుకోవచ్చు. సర్వం కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈనాటి ఆణిముత్యం. ఆస్తులు లేవని, డబ్బు లేదని, సాయం ఎవరికి చెయ్యలేమని బాధపడేవారికి ఈ వీడియో ఉపయోగపడుతుందేమో. ఈ చిన్నది వీడియో అర్థం చేసుకుంటే ఎంతో ఉంది. జీవిత పరమార్థం తెలిపే చిన్ని వీడియో. శరీరం, మనసు, నోరు, శరీరం, కళ్ళు, వీటితో ఇతరులకు ఉపయోగపడే పనులు ఎన్నో చేయవచ్చు. ప్లీజ్ ఆదరించండి, వేరే వారికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చిన్న లైక్ వల్ల నా వీడియో వేరే వారికి వెళ్తుంది.